ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ రైతు పట్టుకొచ్చిన ఎద్దులు ఉన్నాయి. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్లో. నీవేనా ఎద్దులు? ఎట్లా కోడేనా ఇది? ఇది 4 పళ్ళు, అది ఎద్దు, రెండు జతనే. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు వీటికి?
40.
40, 1.40 చెప్తున్నావు. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
అడిగింది ఒకటి.
ఒకటి లోపు అడుగుతున్నారు వీటిని. బాగోతా పని? మరి నువ్వెంత అంటున్నావు మరి?
నేను 1.20 వస్తే బాగు. 1.20.
1.20 అయితే ఇస్తావు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ. పని ఏడన్నా కట్టి చూపిస్తావు. నీ ఊరికి వస్తే ఊరికి ఆడ కూడా కట్టి చూపిస్తావు. ఏ ఊరు అటువే? డోకూరు, దేవరకద్ర మండల్, పాలమూరు జిల్లా, మహబూబ్నగర్ జిల్లా నుంచి అయితే వచ్చిండు.
నా పేరు లక్ష్మణ్.
లక్ష్మారెడ్డి అంటారు రైతు పేరు అయితే. మరి ఎవరికన్నా అవసరం అయితే రైతు లక్ష్మారెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నెంబర్ చెప్పు సార్ నీది. పైసలు ఉన్నాయా అందుట్లో? పైసలు ఉన్నాయా? గడి ఫండ్స్ ఇలా నెంబర్ 9704199870. మీకు నచ్చితే గిన పని కట్టుకొని చూసి తీసుకోమంటున్నారు. 4 పళ్ళ కోడే. నువ్వు ఎన్నేళ్ళు అది తెచ్చివి?
కోడి తెచ్చి సంవత్సరం ఇది 2 సంవత్సరం అయినాయి కానీ నేను ఎద్దులు తెచ్చి.
ఇది ముందు తెచ్చినావు, అది తర్వాత తెచ్చినావు. బాగోతాయి రెండు. నచ్చితే ఈ లక్ష్మారెడ్డిని కాంటాక్ట్ చేయండి, డోకూరు లక్ష్మారెడ్డిని. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.